దాని గుద్దలే ఉన్నది, దాని బద్దలు ఉంటుంది. చూడు, దేవి జనం. ఎక్కడైతే 10 ఇంటికి ఒక్కరు సెలవు చేయకపోతే గుద్ద తెంచుకోవచ్చిందా? సీతాయి వాళ్ళు తెంచుకొని వచ్చిందా? నాకు ఇప్పుడే సీతాయి కొట్టాడు. చూడు పోతే ఎవరైనా ఉంటే రైతు ఎంత కష్టం చేస్తారని తెలుసా మీకు? ఎవరిని ఒకటి చేయాలి, సందుకోటి చేయాలి సెలెక్ట్. మీరు కొంటారా? ఈ ఆట పట్టి పెట్టుకుంది సీతాయి వాళ్ళు గుద్ద అయితే వచ్చింది. ఎవరు నాలుగు డబ్బాలు పోటీ చేసుకుంటే పోవాలి. వాడు అక్కడి నుంచి ఇక్కడ ఒక్కరు సెలెక్ట్ చేయడం వాళ్ళు. ఇవాళ పోదాం రా, బండి కళ్ళు తాగిపిస్తా, బీర్లు తాగిపిస్తా, చికెన్ పెడితే పట్టేద్దాం. బత్తాలు మొత్తం మంచి 30 బత్తాలే చేయాల మోసుకోవడం ఎవరే సిగ్గుగాడు. నీకు 1000 రూపాయలు రా జీతం. మరి ఒక్కడి సెలెక్ట్ అవుతుంది వాళ్ళు గుద్ద పది.
నాకు కూడా
మరి మీరేమన్నా సేవ చేస్తాను బతుకుతాను.
మరి అది ప్రాబ్లం ఏందో కానీ కొంచెం జరగరాదే.
అది పోయి బాడీ తగిలింది. అదే తగులుంటది.
సరే ఇటు పెట్టు,
17 ఉన్నది.
కొంచెం దగ్గర కొట్టండి.
17.3.
సమస్య చేద్దాం ఒకటి నడుస్తాను చూద్దాం ఎక్కడైనా కానీ.
30 వచ్చి ఒకటేసారి 17 వస్తుందంటే
మీరేమన్నా పాల్గొంటుందా మరి?
అది ఎవరు రైతు?
రైతు ఏమో ఎవరా మీ రైతట?
సీసీఐకి సెలెక్ట్ అయినా అక్కడ బోర్డులో 25 వచ్చింది.
రైతు రైతు
ఏ రైతు ఏడి?
నేనన్నా అక్కడ సెలెక్ట్ అయిన బండి నీ ఇక్కడ తీసుకొచ్చినావు అన్ని అంటే లేదు లేదు, నువ్వు అక్కడ ఎటు చూపెట్టావు నీ మీటర్, మా మీటర్ తెచ్చాడు వాడు.
మాట్లాడు.
మాట్లాడు.
మాట్లాడాలా? ఈ మ్యాచర్ అని పెడతారు, మ్యాచరు 50 చూపిస్తుంది, 30 చూపిస్తుంది అని ఇట్లా కోతలు బాగా ఎత్తారు.
మాట్లాడాలి చక్కగా.
మాట్లాడు,
మాట్లాడవే, నవ్వు కూడా మాట్లాడు. జరిగింది చెప్పు ఈడ.
జరిగింది చెప్పు అంతే.
అరే వెంకటేష్, అరే మాట్లాడుతురా.
మాట్లాడరా.
దా. అరే
అది నువ్వే నీదేనా పత్తి?
మనదే.
మరి మాట్లాడు. ఫస్ట్ ఎంత వచ్చింది, ఏం జరిగింది?
ఫస్ట్ 50 వచ్చింది. 50 వచ్చిన తర్వాత నా పేరు కలల సునీల్, సీతంపేట.
ఏం పేరు మొత్తం చెప్పు నీది. ఏ ఊరు?
మ్యాచ్ రన్ చూస్తే 50 వచ్చింది మిషన్ ప్రాబ్లం తోటి. మళ్ళీ మూడు దిక్కులు చూస్తే 17, 16 అట్లా వచ్చింది.
అయితే 17, 18, 16 తెలుసా?
ఈ రైతులను ఈ మ్యాచ్ రన్ పెట్టి చాలా బాగా ముంచుతారు. ఈ మద్దతు ధర ఉన్నట్టే కానీ అది ఏ రైతుకు వర్తిస్తలేదు.
ఫస్ట్ ఎంత చూపెట్టింది?
ఫస్ట్ 50 చూపించింది, 50 చూపించింది. తర్వాత మళ్ళీ 17, 16 అట్లా చూపిస్తుంది. అంటే మిషన్ ప్రాబ్లం ఏదో ఉన్నది, దాన్ని మీద అధికారులు కొంచెం చూసి రైతుకి అన్యాయం జరగకుండా చూడాలని కోరుకుంటున్నాం.
నా పేరు వెంకటేష్, మా సీతంపేట. ఇక్కడికి జమ్మికుంట మార్కెట్కి పత్తి తీసుకురావడం జరిగింది. పత్తి తీసుకొచ్చినాక సీసీఐకి సెలెక్ట్ అవుతుందని లైన్లో సీరియల్ పెట్టుకుంటే ఏమైందంటే సీసీఐ వాళ్ళు వచ్చి సెలెక్ట్ చేసుకోవడానికి అదేదో మిషన్ పట్టుకుని వచ్చి చూస్తారు. చూసుకుంటూ పోతా అంటే ఏమైందంటే ఆడ ఒక్కొక్క బండిని చూస్తే ఒక బండికి 20 వస్తుంది, ఒక బండికి 30 వస్తుంది, ఒక బండికి 50 వస్తుంది. 50 వచ్చిన బండికి మళ్ళీ ఒకసారి చెక్ చేస్తే ఏమున్నది, 17కి వస్తుంది. అంటే 17కి వచ్చడానికి ఏకదమున హాఫ్ కంటే ఇంకా సగం పడిపోవడం జరుగుతుంది. అంటే మిషన్ ప్రాబ్లమా లేకపోతే వీళ్ళ ప్రాబ్లమా అనేది ఏం తెలుస్తలేదు.
ఏ రైతు అయినా కూడా ఈ సీజన్లో, ఖరీఫ్ సీజన్లో ఇప్పుడు ఏంటంటే పచ్చి తేమ శాతం అనేది ఎక్కువనే ఉంటుంది. ఎండలు అనేది కొంచెం ఇప్పుడు తక్కువ ఉన్నాయి కాబట్టి మంచు ఎక్కువ పడుతుంది. ఆ రైతులకు ఏరడం వల్ల ఇప్పుడు కూలోళ్ళు కూడా పొద్దున కైకిలు అంటేనే వస్తున్నారు. ఎవరైనా ఏ కూలి వేళ్ళు అయినా పొద్దున కైకిలు అంటేనే వస్తున్నారు. మళ్ళీ అది కూడా దానిలో వాళ్ళు ఏరే టైంకి మంచు ఎక్కువగా ఉండడం వల్ల ఎంత ఎండ వేసినా కూడా తిరమరేయడం, నల్లబడ్డడు అది ఇది అని మేము అనుకుంటున్నాం. కానీ అది అక్కడ రైతు అనేది లాస్ అవుతాడు. ఎందుకు అని అంటే ఈ మిషన్ అనేది కరెక్ట్ చూపెట్టడం లేదు. ఒకడ చూస్తే 17 వస్తుంది, ఒకడ చూస్తే 20 వస్తుంది, ఒకడ చూస్తే 30 వస్తుంది. 30 వచ్చిన మిషన్ మళ్ళీ ఒకసారి తీస్తే ఏమవుతుందంటే 17కి పడిపోతుంది. మరి ఎవరి పాల్ట, మా పాల్ట, మిషన్ పాల్ట, అది ఎవరి పాల్ట అనేది ఏం తెలియకుండా ఉన్నది. దీన్ని అధికారులు దృష్టిలో ఉంచుకొని మరి దాన్ని ఒకసారి చెక్ చేయగలరని తెలియజేస్తాను.